ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా, వీడియోలోకి వెళ్లే ముందు మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతున్నాను. మీ అంతరాత్మ ఇప్పుడు ఏ స్థితిలో ఉంది? మీరు లోపల కుమిలిపోతున్నారా లేక ఆనందంతో ఉన్నారా? ఒకవేళ మీరు ఏదైనా ఆవేదనలో ఉంటే వద్దు అని రాయండి. సంతోషంగా ఉంటే మాత్రం అవును అని రాయండి. కానీ మీ అమూల్యమైన అభిప్రాయాన్ని మాత్రం తప్పకుండా మాకు ఇవ్వండి. ఎందుకంటే మీ క్షేమమే మాకు ముఖ్యం. భగవంతుడి నామస్మరణ చేస్తూ ఈ మహా అద్భుత వేళ వీడియోని ఇప్పుడే లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో జై గణేష, జై లక్ష్మీమాత, జై పార్వతీదేవి అని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ రోజు మీరు వినబోయే విషయాలు మీ అస్తిత్వాన్ని మార్చేయబోతున్నాయి. అవును స్నేహితులారా, అసలు విషయంలోకి వెళ్లే ముందు మీ అస్తిత్వం గురించి మీరు ఒకసారి లోతుగా ఆలోచించండి. కుంభరాశి వారు అంటేనే ఒక నిలువెత్తు జ్ఞాన సంపద, ఒక నిగుండ రహస్యం. మీ నైజం ఎలాంటిదంటే ఎదుటివారు మీకు కీడు చేసినా, వెన్నుపోటు పొడిచినా మీరు మాత్రం వారికి మేలు చేయడానికి చూస్తారు. మీరు ఎప్పుడు మానవత్వానికి, న్యాయానికి, ధర్మానికి కట్టుబడి ఉంటారు. మీ రాశి గుర్తు కుండలాగే మీరు లోకానికి మేలు చేసే అమృతాన్ని పంచుతారు. కానీ మీ పాత్ర మాత్రం ఒక్కోసారి ఖాళీగా మిగిలిపోతుంది. ఎవరైనా కష్టాల్లో ఉంటే మీ దగ్గర ఉన్న చివరి రూపాయి కూడా తీసి ఇచ్చేంత ఉదార స్వభావం మీది. కానీ ఇదే మీ మంచితనం ఒక్కోసారి మీకు శాపంగా మారుతుంది. మీరు అందరినీ నమ్ముతారు, ప్రతి ఒక్కరిని మీ సొంత రక్త సంబంధికులా భావిస్తారు. కానీ చివరికి వారే మిమ్మల్ని నట్టేట ముంచేస్తారు. అయినా సరే మీరు ఆ దేవుడిపై భారం వేసి మౌనంగా భరిస్తారు. మీలోని సహనం, ఈ నిశ్శబ్దం సామాన్యమైనది కాదు. ఇది ఒక మహాసముద్రం లాంటిది. మీరు బయటకు ప్రశాంతంగా కనిపిస్తున్న మీ లోపలి ప్రపంచంలో ఒక మహాయుద్ధం నడుస్తూ ఉంటుంది. ఈ గొప్ప స్వభావమే ఈ రోజున ఆ తల్లి కాళీమాతను మీ దరి చేర్చుతుంది. మరి స్నేహితులారా, శ్రద్ధగా వినండి. ఇప్పుడిప్పుడే బ్రహ్మాండం నుండి ఒక అత్యంత కఠినమైన సమాచారం మరియు సంచలన సమాచారం బయటకు వచ్చింది. ఈ రోజున సరిగ్గా రాబోయే ఇరవై నాలుగు గంటల లోపు ఒక సునామీతో నిండిన ఫోన్ కాల్ మీ మొబైల్ కి రాబోతుంది. ఆ కాల్ రాగానే మీ చేతులు వణుకుతాయి. మీ మొబైల్ స్క్రీన్ వెలుగు చూసి మీ కళ్ళు చెమర్చుతాయి. అవును, మీరు విన్నది అక్షరాల నిజం, ముమ్మాటికి నిజం. ఇప్పుడు ఈ రాబోయే సునామీ ఏమి సామాన్యమైనది కాదు. ఇది రాగానే దీని గంభీరమైన శబ్దం మీ చెవులను నిక్కబొడుచుకునేలా చేస్తుంది. మరి మీ చుట్టూ ఉన్న వాతావరణం అంతా ఒక్కసారిగా మారిపోయినట్లుగా కనిపిస్తుంది. ఎందుకంటే నా ప్రియమైన స్నేహితులారా, ఇది సుదీర్ఘమైన మూడు సంవత్సరాల కటిక నిరీక్షణ తరువాత మీ ప్రయాణంలోకి వస్తుంది. అంటే ఈ రోజున ఇది మీ మొబైల్లోకి వస్తుంది మరియు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది కూడా. దీన్ని ఆపగలిగే శక్తివంతుడు ఈ ప్రపంచంలోనే పుట్టలేదు. అందుకే ఈ వీడియో చూడడం మీకు చాలా చాలా ముఖ్యం. ఎంత ముఖ్యం అంటే ఒకవేళ మీరు చేస్తున్న పనిని పక్కన పెట్టి వీడియో చూడండి. కానీ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఈ రాబోయే సునామీని చూశాక మీరు ఆనందంతో చిందులు వేస్తారు. ఈ రోజు నుండి రాబోయే ఇరవై నాలుగు గంటల్లోపు మీ కళ్ళ నుండి కేవలం ఆనంద బాష్పాలు మాత్రమే రాలుతాయి. అవును స్నేహితులారా, మీరు దీనిని నమ్మినా నమ్మకపోయినా అది మీ ఇష్టం. కానీ మూడేళ్ల తరువాత మీ కుంభరాశి జాతకంలో ఒక భారీ మార్పు, ఒక అద్భుతమైన ఉల్టా పల్టా జరగబోతుంది. ఈ మార్పు జరిగిన క్షణం నుండి మీ భవిష్యత్తులో అనంతమైన మెరుగుదల మరియు గొప్ప సత్కరణలు వస్తాయి. కేవలం ఈ రోజున జరగబోయే ఈ సంఘటన కోసం నిరీక్షించండి. ఈ సంఘటన మిమ్మల్ని ఆనందంతో ఆడుకునేలా చేసే ఒక బ్రహ్మాండమైన అవకాశాన్ని ఇస్తుంది. అవును స్నేహితులారా, కానీ దీని అసలు నిజం మీ ఆత్మను కూడా కదిలించవచ్చు. అయితే ఏం జరిగినా సరే ఆ అసలు నిజాన్ని మాత్రం గుండె నిబ్బరంతో వినాలి. అది కూడా మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ సమాచారాన్ని చూడండి. ఇది మీకు ఇవ్వబోతున్న ఒక హెచ్చరిక. దీన్ని చాలా జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి. పొరపాటు మాత్రం చేయకండి. ఎందుకంటే మీ ఒక చిన్న తప్పు మీకు ప్రతిసారి పశ్చాత్తాపడే అవకాశాన్ని ఇస్తుంది. కానీ ఈ రోజున మాత్రం ఏ తప్పు చేయకూడదు. ప్రతిసారి ఇలాంటి పొరపాటు చేస్తే మీరు అమాయకులు అయిపోతారు. మరి మీ జాతకం కూడా మీకు ఏమీ చేయలేదు. స్నేహితులారా, ఇక్కడ మీరు వెన్నులో వణుకు పుట్టే ఒక నిజం వినాలి. కుంభరాశి వారికి బయట కనిపించే శత్రువుల కంటే మీ పక్కనే ఉండి మీతో కలిసి భోజనం చేస్తూ మీ రహస్యాలు తెలుసుకొని మీ వెనుక గోతులు తీసే మిత్ర ముసుగులోని శత్రువులు ఎక్కువ. మీరు ఎవరినైతే గుడ్డిగా నమ్మారో, ఎవరికైతే మీ కష్టాలు చెప్పుకున్నారో ఆ నలుగురు వ్యక్తులు ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో దొరికిపోతారు. వారి నిజ స్వరూపం బయటపడుతుంది. మీరు షాక్ తింటారు. కానీ గుర్తుంచుకోండి, ఆ తల్లి కాళీమాతే వారి ముసుగులను పీకి పారేస్తుంది. ఇకపై మీ వెనుక కుట్రలు చేసే ధైర్యం ఎవరికి ఉండదు. శత్రువుల కుతంత్రాలన్నీ ముక్కలై వారు మీ పాదాల దగ్గర వచ్చి క్షమాపణ అడిగే రోజు ఇదే. వినండి, మీరు ఎవరికైతే అర్ధరాత్రి ఆపదలో ఉండి వెళ్లి సహాయం చేశారో, ఎవరికైతే మీ ఇంటి గుట్టుని చెప్పారో వారే మిమ్మల్ని ఇప్పుడు సమాజం ముందు తక్కువ చేసి చూపాలని చూస్తున్నారు. కానీ గుర్తుంచుకోండి, ఆ తల్లి భద్రకాళి కళ్ళు ప్రతి ఒక్కరిని గమనిస్తున్నాయి. వారు మీ మీద వేసిన ప్రతి నింద, మీకు చేసిన ప్రతి అన్యాయం ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఆ శక్తి వెయ్యి రెట్లు తిరిగి వారి దగ్గరికే వెళ్తుంది. మీరు మౌనంగా ఉండండి, ఎందుకంటే దేవుడు మీకు బదులుగా వారితో యుద్ధం చేయబోతున్నారు. ఆ నలుగురు వ్యక్తులు మీ ముందు తలదించుకునే క్షణం ఆసన్నమయ్యింది. వారు చేసిన ప్రతి కుతంత్రం ఇప్పుడు వారి మెడకై చుట్టుకోబోతుంది. మీరు ఎన్నాళ్ళు పడ్డ అవమానాలకు ప్రతిఫలంగా ఆ దేవుడే వారికి తగిన శిక్ష విధిస్తాడు. మీ మంచితనం ఇప్పుడు మీ విజయానికి పునాది కాబోతుంది. ప్రేమైన స్నేహితులారా, ఈ రోజున మీ చుట్టూ ఏదో సామాన్యమైన శక్తి లేదు, సాక్షాత్తు బ్రహ్మాండమైన దైవశక్తి మీ వెంటనే నడుస్తుంది. రాబోయే ఇరవై నాలుగు గంటల్లోపు మీరు మీ కళ్లతో కొన్ని అద్భుతమైన సంకేతాలను చూస్తారు. వినండి, మీరు రోడ్డుపై వెళ్తున్నప్పుడు అనుకోకుండా పచ్చటి జెండా గాని గణనాథుడి వాహనమైన ఎలుక గాని కనిపిస్తే మీ కష్టాలు తీరిపోయే సమయం ఆసన్నమైందని అర్థం. అంతేకాదు, ఈ వీడియో చూస్తున్న సమయంలో మీకు అకస్మాత్తుగా తుమ్ములు వచ్చినా లేదా ఎక్కడైనా గంట వినిపించినా లేదా గాలిలో గంధపు వాసన వచ్చినా ఆ తల్లి కాళీమాత తన దివ్య పాదాలతో మీ గడప దాటి లోపలికి వచ్చిందని గుర్తించండి. ఆ దేవుడు స్వయంగా మీతో మాట్లాడుతున్నాడని నమ్మండి. ఈ రోజున ప్రారంభమై రాబోయే ఇరవై నాలుగు గంటల్లో పెద్ద అదృష్టం మీకు తగిలే అవకాశం ఉంది. మీరు చేయాల్సిందల్లా ప్రేమతో ఆ పైవాడిని స్మరించుకోవడమే, గర్వంతో కాదు. ఎందుకంటే మీకు తెలుసు కదా, ఈ రోజుల్లో మనిషికి ఉండే ఒక గర్వం అతడిని మట్టిలో కలిపేస్తుంది. అందుకే అలా గర్వపడకండి. ఎందుకంటే సంపద అనేది ఒక పరీక్ష.
ఆ పరీక్షల్లో మీరు నెగ్గాలి అంటే వినయం చాలా ముఖ్యం. దేవుడు ఇచ్చే ఆ అద్భుతాన్ని మీ జీవితంలోని దరిద్రాన్ని తరిమి కొట్టడమే కాకుండా పది మందికి సాయం చేసే స్థాయికి మిమ్మల్ని చేరుస్తుంది. మీ గత దయనీయ స్థితిని మర్చిపోకుండా ఉంటేనే ఈ సంపద మీ దగ్గరకు శాశ్వతంగా ఉంటుంది. కుంభరాశి వారు చాలా కాలంగా ఆస్తి తగాదాలతో కోర్టు కేసుల్లో నలిగిపోతున్నారు. మీరు కోల్పోయిన గౌరవం, మీ నుండి అన్యాయంగా లాక్కున్న ఆ పాత ఆస్తి లేదా వారసత్వంగా రావాల్సిన భూమి ఈ సునామీ కాల్తో దాన్ని చిక్కుముడి విడిపోతుంది. న్యాయం మీ వైపు నిలబడుతుంది. పత్రాల విషయాల్లో ఉన్న అడ్డంకులు మంచులా కరిగిపోతాయి. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీకు అందే సమాచారం మీ కుటుంబంలో ఉన్న ఆస్తి గొడవలను శాశ్వతంగా పరిష్కరిస్తుంది. మీ పూర్వీకుల ఆశీస్సులు ఇప్పుడు మీ సంపద రూపంలోకి రాబోతున్నాయి. స్నేహితులారా గమనించండి, ఇన్నాళ్ళు మీరు న్యాయం కోసం ఆఫీసుల చుట్టూ, కోర్టుల చుట్టూ చెప్పులు అరిగేలా తిరిగారు. మీ దగ్గర డబ్బు లేకపోవచ్చని కొందరు మిమ్మల్ని హేళన చేశారు. కానీ సత్యం ఎప్పుడూ ఓడిపోదు. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీ పక్షాన ఒక బలమైన సాక్ష్యం లేదా ఒక వ్యక్తి నిలబడతారు. ఏదైతే ఆస్తి మీది కాదని కొందరు వాదించారో ఆ ఆస్తి పత్రాలు మీ చేతికి రావడానికి దేవుడి మార్గం సుముఖం చేస్తున్నాడు. ఎన్నాళ్ళు మీరు అనుభవించిన కష్టం ఇప్పుడు కోట్లు ఇచ్చిన దక్కని మనశ్శాంతిని ఇవ్వబోతుంది. ఏ భూమి కోసం మీరు కన్నీరు కార్చారో అదే భూమి ఇప్పుడు మీ బంగారు భవిష్యత్తుకు నాంది పలుకుతుంది. మీ పూర్వీకుల ఆత్మలు శాంతిస్తాయి, ఎందుకంటే వారి సంపద సరైన చేతుల్లోకి వెళ్తుంది. కుంభరాశి వారిని తక్కువ అంచనా వేసిన శత్రువులారా, మీ పాపపు గడియలు ముగిసిపోయాయి. ఇప్పటి వరకు ఈ రాశి వారు మౌనంగా ఉన్నారంటే అది వారి బలహీనత కాదు, వారి సహనం. కానీ ఈ రోజున ఆ సహనానికి ఆ తల్లి కాళీమాత స్వయంగా తెరదించుతుంది. మిమ్మల్ని ఏడిపించిన వారు, మీ ఆస్తిని కాజేయాలని చూసిన వారు, మీ పతనాన్ని కోరుకుంటూ కుట్రలు చేసిన వారు రాబోయే ఇరవై నాలుగు గంటల్లో వారు తీసిన గోతులో వారే పడిపోతారు. మీ విజయం చూసి వారి గుండెలు పగిలిపోతాయి. శత్రుల కుతంత్రాలన్నీ ముక్కలై వారు మీ పాదాల దగ్గరకు వచ్చి క్షమాపణ అడిగే రోజు ఇదే. ఇక మీదట మీ జోలికి రావాలంటే వారు వంద సార్లు ఆలోచించేలా ఆ గణపతి వారిని హడలెత్తించబోతున్నారు. పిల్లిలాగా దాంకొని దాడి చేసే పిరికి పందలకు ఈ రోజు సింహం లాంటి సమాధానం లభిస్తుంది. చాలా కాలంగా నడువు నొప్పి, కాళ్ల నొప్పులు లేదా తీవ్రమైన మానసిక ఒత్తిడితో మీ ఉనికి కృంగిపోతుంది కదా. ఎన్నాళ్లు మందులు వాడినా తలపోటు తగ్గలేదా? ఇప్పుడు వినండి, ఈ రోజున ఈ శక్తి మీ శరీరంలోకి నెగిటివ్ ఎనర్జీ తీసివేసి మిమ్మల్ని మళ్లీ ఆరోగ్యవంతులుగా మార్చబోతుంది. ఏదైతే వ్యాధికి మీరు వేల రూపాయలు ఖర్చు చేసి తగ్గలేదో ఆ అనారోగ్యం ఇప్పుడు ప్రకృతి సహకారంతో దైవ కృపతో నయం కాబోతుంది. మీ శరీరంలో కొత్త ఉత్సాహం ప్రవేశిస్తుంది. మీరు మళ్లీ సింహం లాంటి ధైర్యంతో మీ పనుల్లో నిమగ్నం కాబోతున్నారు. మీ శరీరంలో ప్రవహించే రక్తంలో ఇప్పుడు దైవిక శక్తి నిండుతుంది. అనారోగ్యం కారణంగా ఆగిపోయిన మీ పనులు ఇప్పుడు రెట్టింపు వేగంతో సాగుతాయి. రోగాల నుండి విముక్తి పొంది మీరు నూతన ఉత్తేజంతో కనిపిస్తారు. స్నేహితులారా, మీ ఆత్మలోని బాధల బరువు ఎంత భారంగా ఉందో నేను మాటల్లో చెప్పలేను. సమాజం ముందు నవ్వుతూ కనిపిస్తున్నా ఒంటరిగా ఉన్నప్పుడు మీ కళ్ళు వర్షంలా కురుస్తున్నాయని నాకు తెలుసు. దేవుడా, నాకెందుకు ఇన్ని కష్టాలు అని మీరు అడిగిన ప్రతి ప్రశ్నకు ఈ రోజున సమాధానం దొరుకుతుంది. అప్పుల భారం, ఆత్మీయులు చేసిన అవమానాలు, మీరు పడ్డ అన్యాయాలు, వీటన్నిటిని ఆ తల్లి కాళీమాత తన హృదయానికి అత్తుకుంటుంది. మీరు ఓడిపోలేదు స్నేహితులారా, మీరు కేవలం పరీక్షింపబడ్డారు. మీరు కార్చిన ప్రతి కన్నీటి చుక్కకు లెక్క తేల్చే సమయం రాబోయే ఇరవై నాలుగు గంటల్లో చూస్తారు. మీ దుఃఖాన్ని తుడిచి మీ పెదవులపై చిరునవ్వును శాశ్వతం చేయడానికి ఆ కాలభైరవుడు సిద్ధంగా ఉన్నాడు. కుంభరాశి వారికి ఉన్న ఒక గొప్ప గుణం, ఎంత బాధ వచ్చినా ఇంట్లో వారికి తెలియకుండా గుండెల్లోనే దాచుకుంటారు. మీకు అవసరమైనప్పుడు ఎవరు తోడు రాలేదు, కానీ మీ అవసరం ఉన్నప్పుడు అందరూ క్యూ కడతారు. ఈ స్వార్థపరుల లోకంలో మీరు పడ్డ ఆవేదనకు ఇప్పుడు ముగింపు పలకవలసిన సమయం వచ్చింది. ఆ తల్లి భద్రకాళి తన ఉగ్ర రూపంతో మీ కన్నీళ్లకు కారణమైన శక్తులను భస్మం చేస్తుంది. ఇకపై మీరు తలదించుకొని నడవలసిన అవసరం లేదు. రాజసం మీ సొంతం కాబోతుంది. మీరు ఒంటరిగా విలపించిన రాత్రిళ్లకు ఫలితంగా ఇప్పుడు మీరు వేలాది మంది ముందు గౌరవించబడతారు. దేవుడు మీ గుండె కోతను చూశారు. ఇప్పుడు మీ ముఖంలో వెలుగును చూపిస్తాడు. మీ బిడ్డల చదువు లేదా వారి వివాహ ప్రయత్నాల గురించి మీరు పడుతున్న ఆందోళన నాకు తెలుసు. రాత్రిళ్లు నిద్ర లేకుండా మీరు పడ్డ ఆవేదన ఆ దేవుడు విన్నాడు. మీ బిడ్డల జీవితాన్ని మలుపు తిప్పే ఒక అద్భుతమైన అవకాశం ఈ రోజున మీ తలుపు తడుతుంది. నిరుద్యోగులుగా ఉన్న మీ పిల్లలకు ఉద్యోగం రావడం లేదా వారి రంగంలో వారు గొప్ప పేరు తెచ్చుకోవడం మీరు కళ్ళారా చూస్తారు. మీ ఇంటి వంశదీపం వెలుగుతో నిండిపోతుంది. ఇది మీకు దక్కే అతిపెద్ద శుభవార్త. మీ సంతానం ద్వారా మీకు కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. బిడ్డల ఎదుగుదల చూసి మీ కళ్ళు ఆనందంతో మెరుస్తాయి. కానీ ఇప్పుడు మీ పెద్ద ప్రశ్న ఇదే వస్తుంది, మాకు ఏం జరగబోతుందో సూటిగా చెప్పండి, మేము ఇప్పుడు సంతోషంతో ఎందుకు నాట్యం చేస్తాము అని. అయితే చెవులు రిక్కరించి వినండి. ఈ సునామీ ఎటువంటి మరణాన్ని గాని లేదా కొత్త ఆపదలు గాని తీసుకురాదు. బదులుగా ఇది కలియుగంలోనే అత్యంత ఖరీదైన, అత్యంత ధమాకా లాంటి నాలుగు పెద్ద శుభవార్తలను మీకోసం తీసుకురాబోతుంది. అది కూడా కేవలం రాబోయే ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే. అవును, మీరు విన్నది అక్షరాల నిజం. నాలుగు పెద్ద శుభవార్తలు. ఇవి ఎప్పుడు మీ లక్ష్యాలుగా ఉండేవి. వీటి కోసం మీరు రాత్రింబవలు కష్టపడేవారు. కానీ ఇప్పుడు వాటంతట అవే ఉచితంగా మీ చేతికి అందబోతున్నాయి. ఈ నాలుగు పెద్ద శుభవార్తలు మీ మొబైల్ ద్వారానే మీకు అందుతాయి. ఈ నాలుగు శుభవార్తలను చూడగానే మీ నిద్ర ఎగిరిపోతుంది. మీకు అది ఒక అందమైన కలగానే అనిపిస్తుంది. కానీ ఇది కల కాదు, ఇదొక అద్భుతం. ఈ అద్భుతాన్ని మన సాక్షాత్తు కాళీమాత మరియు విఘ్నేశ్వరుడు చేయబోతున్నాడు. అవును స్నేహితులారా, వీరు ప్రతి జాతకుడి సమస్యను తీరుస్తారు మరియు అందరి జోలిని సంతోషంతో నింపుతారు. కుంభరాశికి చెందిన ఆడవారికి ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలు అత్యంత కీలకం. ఎన్నాళ్లు తిరకరాలు ఎదుర్కొన్న చోటే ఇప్పుడు మీకు పట్టాభిషేకం జరగబోతుంది. మీ మాటకు విలువలేని ఇంట్లో ఇప్పుడు మీరే నిర్ణయాధికారి అవుతారు. మీ అదృష్టం వల్ల మీ భర్తకు లేదా తండ్రికి పెద్ద ఆర్థిక లాభం కలుగుతుంది. మీరు ఎప్పటి నుండో కోరుకుంటున్న బంగారం లేదా కొత్త వస్తువు మీ గడప దాటి లోపలికి రాబోతుంది. మీ ఇంటి లక్ష్మిగా గర్వపడే సమయం వచ్చేసింది. మీలోని కలలను చంపుకొని కుటుంబం కోసం బతికారు. కానీ ఈ రోజు నుండి రాబోయే కాలం మీది. మీలో ఉన్న ప్రతిభ ప్రపంచానికి తెలియబోతుంది. తల్లి పార్వతీదేవి మీ రూపంలో మీ ఇంటిని వెలిగించబోతుంది. ఇక మీదట మీరు బలహీనులు కాదు, మీరు మీ ఇంటికి బలమైన పునాదులు. మీ చేతులతో జరిపే ప్రతి పనిలో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది.
మీ మాటకు ఎదురుండని కాలం మొదలవుతుంది. అయితే మీరు ఏమాత్రం నిర్లక్ష్యం చేయకండి, లేకపోతే అంతా పాడైపోతుంది. నేను కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్తున్నాను, తెలుసుకోండి. ఇది చాలా అవసరం స్నేహితులారా. ఇప్పుడు మీ ప్రస్థానంలో పూర్తి స్థాయిలో అలజడి రేగబోతుంది. ఈ సంఘటనతో మొత్తం ప్రపంచమంతా హడావిడి మొదలవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మీ జీవితంలో ఒక కొత్త మరియు వినూత్నమైన మార్పు రాబోతుంది. ఈ రోజున మరియు రాబోయే ఇరవై నాలుగు గంటల లోపు మీ పరిస్థితిలో రాబోయే ఈ పెద్ద సునామీ నిజంగా మీ శత్రువులను పూర్తి స్థాయిలో నామరూపాలు లేకుండా చేస్తుంది. ఈ రోజున వచ్చే సునామీ మీ దారిలోని ప్రతి సమస్యని కొట్టుకుపోయేలా చేస్తుంది. మీ చుట్టూ ఉన్న శత్రువులను కూడా తుడిచిపెట్టేస్తుంది. చెప్పాలంటే ఇక మీ పరిసరాల్లో బాధ కలిగించే ఒక వస్తువు లేదా ఒక విషయం కూడా మిగలదు. ఈ సునామీ మీ ఆవేదనను, బాధలను, శత్రువులను సర్వనాశనం చేస్తుంది. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో జరిగే సంఘటనలతో మీ ముఖంలో పూర్తి స్థాయిలో చిరునవ్వు కనిపిస్తుంది. స్నేహితులారా గమనించండి, ఈ రోజున విశ్వం కూడా మీకు అనుకూలంగా మారుతుంది. మీకు అకస్మాత్తుగా ఏదైనా పక్షి మీ ఇంట్లోకి వచ్చి వాలినా లేదా బయట వెళ్తున్నప్పుడు పచ్చని చెట్టుపై చిలుకలు కనిపిస్తే అవి సామాన్యమైనవి కావు. అవి సాక్షాత్తు దైవం మీకు పంపుతున్న రాయబారులు. ఈ సంకేతాలను చూసిన క్షణం నుండే మీ రాత మారిపోతుందని నమ్మండి. మీ చుట్టూ ఉన్న గాల్లో కూడా ఒక రకమైన దైవిక సుగంధం మీకు అనుభవంలోకి వస్తుంది. అకస్మాత్తుగా వర్షం కురిసినా లేదా ఆకాశంలో ఇంద్రధనుస్సు కనిపించినా అది మీ కష్టాలు తీరిపోతున్నాయనడానికి సంకేతం. ప్రకృతి మాత మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది. స్నేహితులారా, నేటి సునామీకు ప్రమాదకరమైన సునామీ కాదు, మీ శత్రులకు ప్రమాదకరమైన సునామీగా రాబోతుంది. అప్పుడు మీ మార్గంలో దుఃఖపు సునామీ వచ్చింది, కానీ ఇప్పుడు ఆ దుఃఖపు సునామీ ముగిసింది. ఇప్పుడు మీ జీవితంలో కేవలం సంతోషాలు మాత్రమే రాబోతున్నాయి. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలలోపు జరిగే ప్రతి సంఘటనతో మీ ఉనికి ఏదైనా మునుపు ప్రభావితమయ్యిందో, ప్రతి రంగంలో మీకు కష్టాలు ఎదురయ్యాయో ఇప్పుడు అవన్నీ దాటిపోయి ఆ కష్టాలన్నీ మీ నుండి క్రోసుల దూరంలోకి వెళ్ళిపోతాయి. ఏ కొత్త జీవనం కోసం మీరు ఎప్పుడు వెతుకుతున్నారో ఆ కొత్త జీవనం ఇప్పుడు మీకు రాబోయే ఇరవై నాలుగు గంటల్లో లభించబోతుంది. అవును, నిజంగా ఇప్పుడు మీ ముఖాలో సంతోషం నిండుతుంది. ఇప్పుడు మీ ముఖం నుండి దుఃఖం, బాధ మరియు నిరాశ ఒక్కసారిగా మాయమైపోతాయి. మీ ఇంటి గడప మీద ఈ రోజు మీరు వేసే అడుగు మీ తలరాతను మారుస్తుంది. ఏ అదృష్టం కోసం మీరు ఊళ్ళు, దేశాలు తిరుగుతున్నారో ఆ అదృష్టం ఈ రోజు మీ ఇంటి గడప వద్దే మీకు స్వాగతం పలుకుతుంది. మీరు బయటికి వెళ్లే ముందు చిన్న బెల్లం ముక్క తిని పచ్చని రుమాలను జేబులో ఉంచుకొని వెళ్ళండి. ఆ వినాయకుడి ఆశీస్సులతో మీరు చేసే ఏ చిన్న పనైనా ఈ రోజు విజయవంతం కాబోతుంది. అదృష్టం మీ గడప దాటి లోపలికి రావడానికి సిద్ధంగా ఉంది. మీ ఇంటి లోపల ఇప్పుడు ఐశ్వర్యము, సుఖ సంతోషాలు కొలువు తీరబోతున్నాయి. దరిద్రము మీ గడప దాటి బయటకు వెళ్లిపోతుంది. స్నేహితులారా, ఈ రోజున మరియు రాబోయే ఇరవై నాలుగు గంటలు ఇప్పుడు దేవి మహాశక్తి మరియు విఘ్నేశ్వరుడి పెద్ద తాండవం జరుగుతుంది. ఈ శక్తి ఏమి సామాన్యమైన శక్తి కాదు. ఇది మీ చుట్టూ మీ పక్కనే ఇరవై నాలుగు గంటల రక్షణగా ఉంటుంది. స్నేహితులారా, గతంలో పెద్ద పెద్ద ప్రమాదాల నుండి ఇది మిమ్మల్ని కాపాడింది. ఇదంతా ఆ శక్తుల ఆశీర్వాదమే. ఇది మిమ్మల్ని ప్రతి ప్రమాదం నుండి ఎప్పటికప్పుడు కాపాడుకుంటూ వచ్చింది.
ఇప్పుడు మీ ప్రస్తుత ప్రయాణాల్లో నడుస్తున్న ప్రస్తుత కష్టాల నుండి కూడా ఇది మిమ్మల్ని బయటపడేస్తుంది. కాళీమాత మరియు వినాయక స్వామి తాండవం మీ ప్రయాణంలో ఎంతగా ప్రారంభమవుతుంది అంటే మీకు ఒక కొత్త జీవనదానం లభిస్తున్నట్లుగా మీకు అనిపిస్తుంది. మీకు ఒక సరికొత్త జీవనం దొరుకుతుంది. ఎందుకంటే మీకు జన్మ అయితే లభించింది, కానీ అందులో సంతోషాలు అయితే దొరకలేదు, సుఖం దొరకలేదు, శాంతి దొరకలేదు. కానీ ఇప్పుడు మీకు అవన్నీ దొరకబోతున్నాయి. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీ కాలచక్రంలో ఎటువంటి సామాన్యమైన సంఘటన జరగదు. బదులుగా ఇది సాక్షాత్తు ఈశ్వరుడు సృష్టిస్తున్న ఒక పెద్ద ఆట ప్రారంభం కాబోతుంది. స్నేహితులారా, ఈ పెద్ద దివ్య శక్తి ప్రభావంతో మీ పరిధిలో ఏవైతే దుష్ట శక్తులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయో, మీ చుట్టూ కేవలం నెగిటివ్ పరిస్థితులే కనిపిస్తున్నాయో, ఇప్పుడు రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీ జీవితం నుండి ప్రతి నెగిటివ్ పరిస్థితి శాశ్వతంగా తొలగిపోతుంది. మహాకాళీమాత మరియు గణనాథుడి ఆశీర్వాదంతో మీ అడుగులు ఒక కొత్త దిశ వైపు సాగబోతున్నాయి. ఒక దాని తర్వాత ఒకటి జీవితంలో ఇప్పుడు మీకోసం కొత్త కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. కొత్త కొత్త అవకాశాలు మీకు లభించబోతున్నాయి. మరియు మీ ఉనికి యొక్క ఒక సరికొత్త స్వరూపాన్ని మీరు మీ సొంత కళ్ళతో చూస్తారు. మీ పరిస్థితులు ఇప్పుడు పాత కాలంలో అసలు ఉండదు. కాళీమాత మరియు వినాయకుడి కృపతో మీ ప్రపంచం వజ్రం మరియు ముత్యాల దగదగలాడుతూ మెరుస్తుంది. మీ ఇల్లు, మీ సంసారం, మీ కుటుంబం జీవితంలోని అన్ని రంగాల్లో మీరు ఇప్పుడు వేగంగా ముందుకు ఎదుగుతారు. మీ మార్గాల్లో ఏవైతే కష్టాలు ఉండేవో ఆ కష్టాలు మీ నుండి ఇప్పటికీ దూరమవుతాయి. మరి స్నేహితులారా, భగవంతుడి ఇంట్లో ఆలస్యం ఉండవచ్చు, కానీ అన్యాయం మాత్రం ఉండదు. కష్టం వెనకే మంచి సమయం కూడా వస్తుంది. మీ ప్రతి కష్టం తీరుతుంది. ఇప్పుడు మీ పేరు మీ శత్రువుల ఇళ్లలో కూడా ప్రతిధ్వనిస్తుంది. ఎక్కడైతే మీకు పనులు చాలా కష్టంగా అనిపించేవో అక్కడ మీరు విజయవంతంగా ముందుకు వెళ్ళడం కనిపిస్తుంది. ఇప్పుడు మీ ఇంటి పేరు, కుటుంబ గౌరవం మునుపెన్నడూ లేనంతగా పెరగబోతుంది. ప్రజల ముందు మీ మాటలకు, మీ గౌరవ మర్యాదలకు విలువ లేని చోట ఇప్పుడు అవే మర్యాదలు మీకు దక్కడం కనిపిస్తుంది. నేను ఈ మాటలు ఊరికే చెప్పడం లేదు. మీ జాతకంలోని గ్రహగతులు దీనికి స్పష్టమైన సంకేతాలు ఇస్తున్నాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ రోజున ఆకాశంలో ఒక అరుదైన అద్భుతం జరుగుతుంది. మీ రాశి అధిపతి శనిదేవుడు మరియు ఈ రోజు అధిపతి అయిన బుధ గ్రహం యొక్క బుధాదిత్య యోగం ఏకమయ్యాయి. దీనివల్ల మీ జాతకంలో ఉన్న కడగళ్ళు అన్ని మాయమై మహాలక్ష్మి యోగం ప్రారంభమవుతుంది. గడిచిన మూడేళ్లుగా మీకు అడ్డంకిగా ఉన్న గ్రహ దోషాలు, రాహు ప్రభావాలు ఇప్పుడు నీరుగారిపోతున్నాయి. గ్రహాలన్నీ ఒకే తాటిపై వచ్చి మీకు రాజభోగాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. ఏవైతే మీకు కొండంత కష్టంగా అనిపించేవో ఆ కష్టాలు ఇప్పుడు దూది పింజలా దూరం అవడం కనిపిస్తాయి. మీ జీవిత ప్రయాణంలోని ప్రతి కల నెరవేరుతుంది. జీవితంలో ముందుకు వెళ్లాలని మీ తపన నాకు తెలుసు. మీరు చాలా చాలా కష్టపడేవారు నాకు తెలుసు. కష్టపడే మనిషికి ఇతరుల శ్రమతో గర్వాన్ని వెతకని వాడికి అతడే జీవితంలో నిజమైన అభివృద్ధిని సాధిస్తారు. చూడండి, భగవంతుడు మనకు కేవలం ఆధారంగా ఉంటాడు, మార్గాన్ని చూపిస్తాడు. కానీ ఆ మార్గంలో నడవలసిన బాధ్యత మనదే. అందుకే ఇప్పుడు మీరు కూడా ఆ మార్గంలో నడవబోతున్నారు. ప్రజలకు భయపడి, సమాజానికి భయపడి ఆగిపోతే మీరు ఎప్పటికీ ముందుకు వెళ్ళలేరు. అందుకే ఈ సమాజం పట్ల భయాన్ని మీ మనసు నుండి ఇప్పుడే తీసేయండి.
కష్టాలు మనల్ని భయపెట్టడానికి రావు. మనం ఏ మార్గంలో వెళ్ళాలి, ఏ వ్యక్తి ఎలాంటి వారు అని మనకు నేర్పించి మనల్ని మనం దృఢంగా మార్చుకోవడానికి వస్తాయి. మీ ప్రతి ఆందోళన దూరం అవుతుంది. మీ ప్రతి అసహనం పూర్తిగా తొలగిపోతుంది. సాంకేతిక రంగంలో చాలా అద్భుతమైన సమయం ఉండబోతుంది. విద్యార్థులకు ఉపాధ్యాయులు పూర్తి సహకారం లభిస్తుంది. ప్రభుత్వ పనిలో చివరికి విజయం మీదే. మరియు స్నేహితులారా, ఈ రోజున మీరు చేయవలసిన అత్యంత శక్తివంతమైన ఒక పని ఒకటి ఉంది. ఈ రోజున సాయంత్రం లోపు కొంచెం గరిక తీసుకొని దాన్ని ఎర్రటి దారంతో కట్టి వినాయక స్వామికి సమర్పించండి. అలాగే ఆవు నూనెతో వెలిగించిన దీపంలో కొంచెం పచ్చ కర్పూరం వేసి మీ ఇంటి గుమ్మం దగ్గర వెలిగించండి. దీనివల్ల మీ ఇంట్లో ఉన్న నరఘోష, శత్రుపీడ మరియు నెగిటివ్ ఎనర్జీ అంతా భస్మం అయిపోతుంది. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఈ చిన్న పరిహారం మీ ప్రస్థానంలో ఒక పెద్ద అద్భుతాన్ని తీసుకొస్తుంది. స్నేహితులారా, భయపడడం వదిలేయండి. ఎందుకంటే భయం అనేది శత్రువులకు బలాన్నిస్తుంది, కానీ ధైర్యం అనేది దైవానికి దగ్గర చేస్తుంది. మీరు గెలిచి తీరుతారు అని నేను ఎందుకు చెబుతున్నానంటే మీ వెనుక ఉంది సామాన్యులు కాదు, సాక్షాత్తు కాళీమాత మరియు విఘ్నేశ్వరుడు. కొండంత ఆపద వచ్చినా త్రుటిలో తప్పించే శక్తి వీరికి ఉంది. గతంలో జరిగిన పరాజయాలను గుర్తు చేసుకొని కృంగిపోకండి. అవి మీరు ఎగరడానికి సిద్ధం చేసిన మెట్లు మాత్రమే. మరియు ఈ రోజు మీరు చూసిన ఈ వీడియో కేవలం సమాచారం కాదు, ఇది మీ భవిష్యత్తుకు మార్గదర్శి. ఇన్నాళ్ళు మీరు ఒంటరిగా పోరాడారు, కానీ ఇప్పుడు మీ వెనుక దైవ బలం ఉంది. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలు మీ జీవితాన్ని మరో మెట్టు ఎక్కించబోతున్నారు. నిరాశను వదిలి ఆశతో ముందడుగు వేయండి. ఆ తల్లి భద్రకాళి దీవెనలు మీకు తోడుంటాయి. మరియు స్నేహితులారా, ఇప్పుడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.